హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? Welcome to Adhi's lifestyle. ముందుగా మన ఛానల్కి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోయే మామిడికాయ చిన్న ముక్కలు పచ్చడండి. సింపుల్ అండ్ టేస్టీతో పక్కా కొలతలతో ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే 3 మామిడికాయలు తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా తుడుచుకున్నాను. అలాగే ఈ కొలతకి నేను ఈ గ్లాస్ తీసుకున్నానండి. నాకు ఈ గ్లాస్తో 4 గ్లాసులు అయినాయండి ముక్కలు. ఒక గిన్నెలో వేసేసుకొని దీంట్లోనే 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మెంతిపిండి, హాఫ్ టీ స్పూన్ ఆవపిండి వేస్తున్నానండి. ఈ రెండే కదా మెయిన్ పచ్చడికి మంచి ఫ్లేవరు. కొద్దిగా ఆయిల్ వేసేసి ముందు ఈ మొత్తం కూడా ముక్కలంతటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలకి మంచి ఫ్లేవర్ అని మంచి టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు పెద్దవి 5 తీసుకున్నానండి నేను, రెబ్బలు. ఇవి సగం వచ్చేసి నేను కొంచెం కచ్చాపెచ్చగా పేస్ట్ వేసేసి కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు వేసానండి. ఇలా పేస్ట్ పట్టి వేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా కూడా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అలాగే కారం వచ్చేసి 4 గ్లాసులకి 2 గ్లాసులు పోయాలండి. అసలైతే నేనైతే ఫస్ట్ ఒక గ్లాస్ పోసాను ముందు, ఎందుకంటే ఈ కారము మేము ఇంట్లో పట్టించిన కారము, అందుకే కొంచెం కారం ఎక్కువ ఉంటుందని ఫస్ట్ గ్లాసే పోసాను. మీరైతే ఒకవేళ ప్యాకెట్ కారం వాడే వాళ్ళైతే 4 గ్లాసుల ముక్కలకి 2 గ్లాసులు కారం పోసుకోండి. అలాగే 2 గ్లాసుల ముక్కలకి 1 గ్లాసు కారం అయితే సరిపోతుంది. అలాగే ఉప్పు వచ్చేసి పావు గ్లాస్ పోసానండి నేను. సరిపోకపోతే తర్వాత కొంచెం వేసేసుకోవచ్చు, ముందుగా ఎక్కువ వేస్తే ఎక్కువైపోతుంది కదా అని నేను ఫస్ట్ పావు గ్లాసే పోసానండి. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని అప్పుడు మళ్ళీ నేను ఇంకొక హాఫ్ గ్లాస్ పోస్తానండి నేను కారము, ఎందుకంటే కారం ఎక్కువగా ఉంటుందని. ఇప్పుడు ఆయిల్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. నేను ఆయిల్ వచ్చేసి పల్లీ నూనె వాడుతున్నానండి. పచ్చళ్ళలోకి పల్లీ నూనె చాలా బాగుంటుంది. నేనైతే ఉప్పు కారం ఒకసారి చూసుకున్నానండి. కారం తక్కువైనట్టు అనిపించిందని నేను ఇంకా హాఫ్ గ్లాస్ వరకు కారం వేస్తున్నాను.
ఇలా మొత్తం కలుపుకొని ఒకసారి మళ్ళీ ఉప్పు కారం చూసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకోవడమేనండి. ఇలా ముక్కలు పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి ఉప్పు కారం కూడా. ఇప్పుడు నేను ఈ పచ్చడిని ఇప్పుడు ఈ మొత్తం కూడా ఒక డబ్బాలోకి అయితే పెడుతున్నానండి. మీ దగ్గర గాజు ఉంటే గాజు పెట్టుకోండి. నా దగ్గర గాజు సీసా లేదు కాబట్టి నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసేసుకుంటున్నాను. అడుగున కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కలిపిన ముక్కలు మొత్తాన్ని కూడా వేసేసుకొని దీంట్లో పైన ఆయిల్ వేసుకొని కిందకి పైకి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మూడో రోజు వరకు తీయనండి నేను. మూడో రోజు మళ్ళీ ఒకసారి తీసి కలుపుకొని వేసేసుకోవడమేనండి. ఇలా పక్కన పెట్టేసుకొని మూడో రోజు తీసేయండి. మేమైతే లాస్ట్లో ఇలా అన్నం వేసుకొని తింటామండి. మీరు కూడా ఇలాగే చేస్తారా?